మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీ
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. తెలుగు వారందరికీ విశ్వనామ
విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
ఉదయిస్తున్నారా అయితే దేని గురించి అంటే ఇప్పుడు మనమైతే మంచిగా డెవలప్ అవుతున్నామా, అలాగే ఇప్పుడు సన్లైట్లో అయితే కొద్దిసేపు అయితే కూర్చోవాలి అని అయితే అంటున్నారు డి విటమిన్ కోసం. పేదల కంచంలో సన్నబువ్వ, రాష్ట్ర ప్రజలకు ప్రభుత్వం ఉగాది కానుక, సాకారం అవుతున్న సన్నబియ్యం హామీ. అయితే ఇప్పుడు బువ్వ అన్న బియ్యం అన్న రెండు అయితే ఒకటే, ధాన్యం అన్న ఒకటే. ఇప్పుడైతే సన్న బియ్యాన్ని అయితే ఇస్తున్నారు. ఇప్పుడు ఎవరైతే పేదలైతే ఉన్నారో, ఇప్పుడైతే ఎవరైతే రాష్ట్ర ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ అయితే ఉచితంగా అయితే ఉగాది ఉగాది రోజు అయితే కానుకగా అయితే ఇస్తున్నారు.
మయన్మార్లో మృత్యుఘోష, భూకంప విపత్తులో వెయ్యి ఆరు వందల మందికి పైగా మృతి. ఇదైతే మయన్మార్లో అయితే మొత్తం నిన్న అయితే ఒక ఎర్త్క్వేక్తో వచ్చింది. అందువల్ల అయితే టోటల్ అయితే one thousand six hundred members అయితే చనిపోయారు. ఇప్పుడు ఫ్యూ ఇప్పుడైతే మయన్మార్లో అయితే ఇంతకుముందు కూడా అయితే వచ్చాయి రీసెంట్గానే.
విశ్వావసులో విజయ్ విజయీ భవ. అయితే ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం ఇదైతే ఇప్పుడు ఉగాదికి, అంటే ఇప్పుడు విశ్వావసునామ సంవత్సరం అంటే ఇప్పుడైతే అంటే ఉగాది అయితే ఇప్పుడు సెలబ్రేట్ అయితే చేస్తారు కదా. మొత్తంగా మనకైతే ఇప్పుడు సిక్స్టీ ఇయర్స్ అయితే ఉంటాయి. అంటే ఇప్పుడు ఈ సిక్స్టీ ఇయర్స్లో అయితే ఇది థర్టీ నైన్త్ అంటే విశ్వావసు అంటే ఇది విశ్వావసునామ సంవత్సరం.
స్పోర్ట్స్ స్పేస్ ఛాంపియన్ బ్యూటుతో బంతితో
బ్యాట్
బ్యాటుతో బంతితో టైటాన్స్ అదుర్స్ రాణించిన సుదర్శన్,
ప్రసిద్ధ
ప్రసిద్, సిరాజ్. ముంబైపై గుజరాత్ విజయం. ఇదైతే నిన్న జరిగిన మ్యాచ్లో అయితే జీటీ వర్సెస్ ఎంఐ, జీటీ అయితే గెలిచింది. ఇందులో అయితే ఎంఐకి అయితే మొత్తం అయితే ఫామ్ అయితే వెళ్ళిపోయింది. హైదరాబాద్ వదిలి వెళ్ళిపోతాం.
ఉచిత పాస్ల కోసం తీవ్ర ఒత్తిడి, హెచ్సిఏ అధ్యక్షుడు బెదిరిస్తున్నారు, లేఖలో సన్రైజర్స్ ఆవేదన. ఇదైతే దేని గురించి?
అయితే దేని గురించి అంటే ఇప్పుడు హెచ్సిఏ అధ్యక్షుడు అయితే ఎవరైతే ఉన్నారో ఆయనకు ఆయనకైతే ఇప్పుడు ఐపీఎల్ ఐపీఎల్ పాస్లు అయితే కావాలి. అంటే ఇప్పుడు ఐపీఎల్ మ్యాచ్ అయితే ఎక్కడ పెట్టాలనుకుంటున్నారు? ఫస్ట్ అయితే పాసెస్ వల్ల, అంటే ఇప్పుడు రెండుకి అయితే మ్యాచ్లు అయితే ఉన్నాయి రెండింటికి. ఇప్పుడు పాస్లు అయితే పెడతారు. ఇప్పుడు ఏ పాస్ అంటే ఆ పాస్ అయితే ఇప్పుడు ఏ టీం అయితే ఉంటారో, ఇప్పుడు హెచ్సిఏ ఉన్నారు కదా, అలానే మిగతా మిగతా స్టేట్స్ ఐపీఎల్ మెంబర్స్ కూడా అయితే అలానే ఉంటారు. ఇప్పుడు వాళ్ళకైతే ఇచ్చేస్తారు. ఇలా ఉచిత పాస్ల కోసం అయితే ఇప్పుడు సన్ రైజర్స్ హైదరాబాద్ టీంని అయితే మొత్తంగా ఒత్తిడిలోకి గురి చేస్తున్నారని అయితే అంటున్నారు. బీసీసీఐకి అయితే లెటర్ అయితే రాసేశారు. ఓటమి
ఓటమితో వీడ్కోలు, స్నేహిత్ చే చేతిలో శరత్ పరాజయం. ఇదైతే టెన్నిస్ మ్యాచ్ గురించి గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. సన్ రైజర్స్ పుంజుకుంటుందా?
పుంజుకుంటుంది.
ఇదైతే ఈరోజు అయితే మ్యాచ్ అయితే ఉంది, Delhi versus Sunrisers Hyderabad seven థర్టీకి అయితే. మళ్ళీ టూ మ్యాచెస్ అయితే ఉంటాయి కదా, అదైతే రాజస్థాన్ వర్సెస్ చెన్నై.
చాప్మన్ శతకం, తొలి వన్డేలో పాక్ పై కివీస్ గెలుపు. అయితే ఇప్పుడు వన్డే మ్యాచ్లలో అయితే ఇప్పుడు Pakistan versus New Zealand match అయితే ఉంది. ఇప్పుడు చాప్మన్ గారు అయితే గెలిపించారు వాళ్ళ టీంని అయితే సెంచరీ చేసి. ఇప్పుడు కివీస్ అంటే న్యూజిలాండ్, అంటే ఫస్ట్ మ్యాచ్లో న్యూజిలాండ్ అయితే గెలిచింది. వాళ్ళంతా గౌరవానికి అర్హులు.
రోహిత్ శర్మ గారైతే అంటున్నారు, నెత్తురోడిన విప్లవ
కారిడార్
కారిడార్, ఛత్తీస్గఢ్లో రెండు ఘటనల్లో పద్దెనిమిది మంది మావోయిస్టుల మృతి. మృతుల్లో ఎస్ ఎస్జెడ్సిఎం
సభ్యుడు
సభ్యుడు
జగదీష్.
జగదీష్, పదకొండు మంది మహిళలు. ఇదైతే మళ్ళీ అయితే ఛత్తీస్గఢ్లో అయితే ఎదురుకాల్పులు అయితే జరిగాయి. అందులో అయితే ఎయిటీన్ మెంబర్స్ మావోయిస్టులు అయితే చనిపోయారు.
ఇక జలాశయాల్లో పూడిక తీత పైలట్ ప్రాజెక్టులుగా కన్ కడెం మధ్య కడెం మధ్య దిగువ మానేరు పనులను దక్కించను దక్కించుకున్న రాజస్థాన్కు చెందిన కాన్సోర్షియం. ఏదో దేని గురించి అంటే ఇప్పుడు చెరువులలో పూడికలు తీయడానికైతే మొత్తంగా అయితే కొన్ని మిస్
పేపర్ తిప్పు, పేపర్ తిప్పు, పేపర్
మిషనరీస్ అయితే తయారైతే చేశారు.
తిప్పు.
భూకంప వేళ పురిటి పురిటి నొప్పులు పోర్ట్
పార్కులు.
పార్కులో ప్రసవం. అయితే దేని గురించి అంటే ఇప్పుడైతే ఇప్పుడు భూకంపాలు అయితే వచ్చాయి కదా బ్యాంకాక్లో అయితే, ఇప్పుడు అందుకైతే ఒక ప్రెగ్నెంట్ లేడీకి అయితే అప్పుడే బేబీ బేబీ అయితే బయటకు వచ్చే సిచ్యువేషన్లో అయితే డాక్టర్స్ అయితే వచ్చి అయితే పార్క్లోనే హెల్ప్ చేశారు ఆమెకైతే.
భారత్తో వాణిజ్య చర్చలు ఆశావాహం. మోదీ చాలా తెలివైన నేత. ఇదైతే ట్రంప్ గారు అయితే అంటున్నారు. అంటే ఇప్పుడు మన ఇండియాతో అయితే వాణిజ్యం పర్పస్లో అయితే కొన్ని మీటింగ్స్ లాగా అయితే పెడతారని, ఇంకా అంటే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్స్ దాంట్లో.
జీపీఓలకు అర్హత ఖరారు. డిగ్రీ లేక ఐదేళ్ల సర్వీ సర్వీసుతో కూడిన ఇంటర్. తొలి ప్రాధాన్యం విఆర్ఓ విఆర్ఏలకు. అయితే ఇప్పుడు జీపీఓలకైతే ఇప్పుడు అర్హులైతే ఉండరు అనేది ఇచ్చారు, అంటే లేరు అని. ఇప్పుడు విఆర్ఓ విఆర్లకి ఇప్పుడు చాలా అయితే మంది అయితే ఉన్నారు. నేటి నుంచి శ్రీ రామనవమి బ్రహ్మోత్సవాలు.
ఎయిర్పోర్ట్ ఎయిర్పోర్ట్ని తలపించేలా రైల్వే స్టేషన్లు. అంటే ఇదైతే ఎయిర్పోర్ట్ లాగా ఉండే రైల్వే స్టేషన్స్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇప్పుడు ఇప్పుడు ఎంట్రన్స్ అయితే ఉంటుంది కదా ఎయిర్పోర్ట్కి, అలాగైతే సేమ్ ఇప్పుడు కొన్ని రైల్వే స్టేషన్స్కి అయితే వెల్ పెడుతున్నారు, అంటే బిల్డ్ చేస్తున్నారు.
మయన్మార్లో మృత్యుఘోష. పేదల కంచంలో సన్నబువ్వ. ఏదైతే ఫస్ట్ పేజీలో వచ్చినాయి ఇక్కడ కూడా అయితే వచ్చాయి.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. కొత్త భాష బంధాలకు బలం.
అక్కడనే ఉంది.
మాతృభాషలో విద్యా బోధన, త్రిభాష విధానం ఏది జాతీయ భాష అన్న చర్చలు జరుగుతున్న సమయంలో స్థానిక భాష నేర్చుకోవాల్సిన అవసరాన్ని, అందులోని ఆనందాన్ని తెలియజేస్తున్నారు డాక్టర్ అభినవ్ అభినవ్ వాలియా. కేంద్ర ప్రభుత్వ ఉన్నత్
ఉన్నతోద్యోగి
ఉన్నత్యోగ్
ఉన్నతోద్యోగిగా
ఉన్నతోద్యోగిగా విజయవాడలో విధ విధులు నిర్వహిస్తున్నప్పుడు వ్యక్తిగత ఆసక్తితో స్వ స్వయం కృషితో ఆయన తెలుగు నేర్చుకున్నారు. ఇది ఆయన జ్ఞాపకాల మా మాలిక. అమ్మ భాషకు నవతరం దూరమవుతున్న తరుణంగా తెలుగు తెలుగు వారికొక స్ఫూర్తి దీప్తి.
నా ఆర్టికల్ గురించి మాట్లాడు, ఎక్స్ప్లెయిన్ చేయి.
అయితే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇప్పుడైతే ఈ ఆర్టికల్లో ఈ ఆర్టికల్లో అయితే దేని గురించి ఇచ్చారంటే, ఇప్పుడు మాతృభాష అయితే మనకైతే ఇంపార్టెంట్ అనేది ఇక్కడ అయితే ఇచ్చారు.
అదేం లేదు.
ఇప్పుడైతే ఈ మాతృభాష వల్ల మనకి ఏం ఉపయోగం అంటే, ఇప్పుడు మనం అంటే ఇప్పుడు మనం ఇంట్లో మాట్లాడాలంటే ఈ మాతృభాష అయితే నేర్చుకోవాలి ఫస్ట్. ఎందుకంటే ఇంట్లో అయితే అంటే విషయాన్ని ఇప్పుడు స్కూల్లో జరిగిన విషయం లేకపోతే బయట మన జరిగిన విషయాల గురించి మనం ఇప్పుడు పేరెంట్స్కి అయితే చెప్పాలనుకుంటే అయితే ఫస్ట్ మనకి మాతృభాష అయితే రావాలి. అప్పుడైతే ఈజీగా అయితే చెప్పచ్చు. ఇప్పుడైతే కొందరు పిల్లలకైతే వాళ్ళ మాతృభాష అయితే రావట్లేదు.
ఇద్దరు కలిసి చెప్పండి.
ఇప్పుడైతే ఈ మాతృభాష రాకపోవడం వల్ల అయితే ఇప్పుడు చాలా వరకు ప్రాబ్లమ్స్ అయితే ఎదుర్కోవచ్చు అని అయితే అంటున్నారు. అలాగే ఇప్పుడు కొందరు జర్నలిస్ట్ అయితే ఏమంటున్నారంటే, ఇప్పుడు కొందరు అంటే ఇప్పుడు అప్పట్లో ఇప్పుడు కొందరు పిల్లలు అయితే ఇప్పుడు అంటే చిన్న చిన్న ధర్నాలు లాంటివి అక్కడికైతే పోతారు. ఇప్పుడు అక్కడ హెడ్డింగ్స్ అయితే ఉంటాయి కదా వాళ్ళు రాసినవి. ఇప్పుడు కొందరు అయితే మంచి మంచి అంటే అక్కడ మంచి రచనలు కూడా అయితే రాస్తారు లైఫ్ గురించి.
ఎందుకైతే వాళ్ళైతే వాటిని చదివి అయితే ఇప్పుడు వాళ్ళ మాతృభాషని అయితే ఇంకా డెవలప్ అయితే చేసుకుంటూ అయితే ఉంటారు. కానీ ఇప్పుడు అలా ఏం చదవకుండా ఉండడం వల్ల, అలాగే ఇప్పుడు ఈ మాతృభాష రావడం రాకపోవడం వల్ల అయితే ఇప్పుడు స్కూల్ లాంగ్వేజ్ కూడా అయితే ఏమైతే అర్థం కావట్లేదు అనేది ఇక్కడైతే ఇచ్చారు. ఇప్పుడు ఒక అతను కూడా ఇలానే ఈ బోర్డు బోర్డు పైన హెడ్డింగ్స్ చదివి అయితే ఇంట్రెస్ట్ అయితే వచ్చి ఆ తర్వాత ఆయన అయితే మొత్తం తెలుగు అయితే నేర్చుకున్నారు. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్.
ఆనందానికి చిరునామా. ఆనందానికి చిరునామా. తలసరి ఆదాయాలు, వ్యక్తి ఎదుగుదలకు సామాజిక తోడ్పాటు, ఆరోగ్యకరమైన ఆయుర్దాయం, స్వేచ్ఛ, అవినీతి లేకపోవడం, ఔదార్యం వంటివి ఎక్కువగా ఉన్న దేశంలో
జనజీవనం
జనజీవనం సాధారణంగా ఆనందమయం అవుతుంది. ఇవే ప్ర ప్రమాణాలతో ఆయా దేశాల పరిస్థితులను
సరిపోలు
సరిపోలుస్తూ ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయానికి చెందిన వెల్ బీయింగ్ రీసెర్చ్ సెంటర్ ఏటా ప్రపంచ ఆనంద నివేదికను ప్రచురిస్తూ ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్లోని నూట నలభై ఏడు దేశాల్లో ఇండియాకు దక్కిన ర్యాంకు నూట పద్దెనిమిది. అత్యంత సంతోషకర దేశాలుగా జాబితాలో మొదటి ఆరు స్థానాల్లో నిలిచినవి. ఇదైతే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే, ఇదైతే ఆక్స్ఫర్డ్ యూనివర్ యూనివర్సిటీ చెందిన well being research centre of well being research research centre వాళ్ళైతే హ్యాపీనెస్ గురించి అయితే ఎక్కువ ప్రొడ్యూస్ అంటే ప్రొడ్యూస్ అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ లాంటివి ఇంకా స్టూడెంట్స్కి చెప్పడం అనేది అయితే చేశారు. ఇప్పుడు దీని అంటే ఇప్పుడు ప్రపంచంలో అంటే ఇప్పుడు ఇప్పుడు చాలా కంట్రీస్లో అయితే యుద్ధాలు అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు దానికి శా శాంతిని ఇవ్వడానికి అయితే చాలా కంట్రీస్ అయితే ట్రై చేస్తున్నాయి ఆ కంట్రీస్ కోసం అయితే. ఇప్పుడైతే అట్లా ఇస్తే ఎందుకంటే ఇప్పుడు పీపుల్స్కి అంటే పీపుల్స్ అయితే చాలా అయితే చనిపోతున్నారు వార్స్ వల్ల అయితే. అలా అలా చేయడం వల్ల అయితే వాళ్ళ కంట్రీ వాళ్ళైతే ధ్వంసం చేసుకున్నట్టయితే అవుతుంది. ఇంకా అయితే two thousand twenty four world happiness రిపోర్ట్లో అయితే మన ఇండియా అయితే వన్ ఫార్టీ సెవెన్ వన్ ఫార్టీ సెవెన్ ఆల్ దేశాల్లో అయితే హ్యాపీనెస్ పరంగా అయితే వన్ ఎయిటీన్ ర్యాంక్ అయితే దక్కింది. ఇప్పుడైతే చాలా కంట్రీస్ మన వెనకాలైతే ఉన్నాయి. కానీ అయితే ఫస్ట్ సిక్స్ ఉన్న కంట్రీస్ అయితే Finland,
Denmark,
der Finland first place, Denmark second place, Iceland third place, Sweden fourth place, Netherlands fifth place, Costa Rica sixth place.
Sweden, Netherlands, Costa Rica.
ఇలా అయితే ఫస్ట్ సిక్స్ ప్లేసెస్లో ఉన్న కంట్రీస్ ఇవి. ఇంకా అయితే ఇప్పుడు హ్యాపీనెస్ ఎందుకు కావాలంటే ఒక మనిషికి అంటే ఇప్పుడు ఏదైనా స్ట్రెస్లు ఉండడం అలా చేస్తే అయితే మన మైండ్ అయితే ఇంకా అలాగనైతే అయిపోతుంది. ఇంకా నెగిటివ్ థింకింగ్ అనేది అయితే స్టార్ట్ అయితే అవుతుంది. పాజిటివ్ థింకింగ్గా తీసుకుంటే అయితే అదైతే మనకి అదైతే అవసరం లేనట్టయితే అయిపోతుంది. దాని గురించి అయితే ఆర్టికల్ అయితే ఇచ్చారు.
ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, ఆమని పాడవే హాయిగా, మనిషి ప్రకృతి వ్యక్తిగత సంస్కార సంస్కారంలో సం- సంస్కారంలోంచి తొంగి చూస్తుంది. ప్రకృతి ప్ర ప్రవృత్తి ఋతువుల్లోంచి తోస్తుంది. అయితే దేని గురించి అంటే ఇప్పుడైతే కొన్ని అంటే అంటే ఇదైతే ఇప్పుడు విశ్వ
ఏమైంది? విశ్వవాసం.
ఆ ప్రశ్న అడుగుతున్నారా? అయితే ఇప్పుడు కొన్ని ప్రశ్నల గురించి అయితే ఇచ్చారు. అంటే why did you ask at school today అంటే ఇప్పుడు స్కూల్కి అయితే
What did what did you చెప్పు.
what did you ask at school today అంటే ఇప్పుడు ఈ రోజు అయితే స్కూల్లో అయితే నువ్వైతే ఏం అడిగావు అని అయితే ఇప్పుడు పేరెంట్స్ అయితే చిల్డ్రన్స్ అయితే అడగాలి అని అయితే ఇచ్చారు ఇలాంటి ప్రశ్నలు.
ఇక ఆరు ఏడు తరగతుల అబ్బాయిలకు ప్యాంట్లు. ఇదైతే ఇప్పుడు ఆరు ఏడు అంటే sixth class seventh class government స్కూల్స్లో అయితే ఉన్న వాళ్ళకి ఇప్పటిదాకా అయితే సేమ్ ఇక్కడ నెక్కర్స్ లాగా అయితే ఉండేవి. ఇప్పటి నుంచి అయితే గవర్నమెంట్ ఏం చేసింది, ఆ క్లాసెస్ నుంచి అయితే వాళ్ళకైతే ఫుల్ ప్యాంట్స్ని అయితే పెడదామని అయితే చెప్తుంది.
అగ్రిగోల్డ్ పై ప్రత్యేక కమిటీ.
ఎల్ఆర్ఎస్తో ఎల్ఆ ఎల్ఆర్ఎస్లో తిరస్కరిస్తే అప్పీలేట్ కమిటీకి దరఖాస్తు చేయొచ్చు. నేడు ప్రాథమిక రుసుం కట్టాక
స్థలంలో
స్థలంలో కొంత అమ్మినా ఇప్పుడు పూర్తి ఫీజు చెల్లించాల్సిందే. అయితే ఇప్పుడు ఎల్ఆర్ఎస్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఎల్ఆర్ఎస్ అంటే లేఅవుట్ లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకం అనేది అంటారు ఎల్ఆర్ఎస్ అయితే. ఇప్పుడు ఈ ఎల్ఆర్ఎస్లో అయితే మొత్తంగా అపిలేట్ కమిటీలో అయితే దరఖాస్తులు అయితే చేయొచ్చు అనేది అంటున్నారు.
జలశక్తి మంత్రిత్వ శాఖలోనే ఎన్డిఎస్ఏ నివేదిక. ఇదైతే మేడిగడ్డ డ్యామ్ గురించి అయితే ఇచ్చారు అక్కడ. ఎస్హెచ్ఓలు క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకం అవ్వాలి మమేకం అవ్వాలి. ఇదైతే జీడి డీజీపీ గారు అయితే అంటున్నారు.
ఎస్హెచ్ఓ అంటే స్టేషన్ హౌస్ ఆఫీసర్. రాజ్యాంగ పరిరక్షణ పాదయాత్రకు సన్నాహం. అదనపు కలెక్టర్ సహా ఇద్దరు అధికారులపై కేసు. అయితే ఇప్పుడు ఇద్దరు అధికారులపైన అయితే కేసు అయితే వచ్చింది. ఇప్పుడు కలెక్టర్కి అలాగే ఇంకా ఇద్దరు.
ఇప్పుడు వసుంధర పేజ్ ఉగాదిలా ఉషస్సులా. ఇదైతే ఉగాది గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
జపాన్ తైవాన్ ఆదర్శం. భూకంపాలను తట్టుకునే చర్యలెన్నో. భవన నిర్మాణాల నుంచి రై రైళ్ల దాకా పటిష్ట విధానాల అమలు. అయితే ఇప్పుడు జపాన్లో అలాగే తైవాన్లో అయితే ఇప్పుడు భూకంపాలు వచ్చినా ఇంకా ఏమైనా అయితే బ్రేక్ అవ్వని కొన్ని బిల్డింగ్స్ అయితే కట్టారు, అంటే కడుతున్నారు, డిజైన్ అయితే చేసేసారు వాటికి అయితే. అలాగే ఇప్పుడు రైల్వే అంటే ఇప్పుడు రైల్వే ట్రాక్స్ అయితే ఉంటాయి కదా, వాటికి కూడా ఇలానే చేస్తున్నారు రోడ్స్ కూడా. ఎందుకంటే ఇప్పుడు భూకంపాల వల్ల ఇవి కూడా విరిగిపోతున్నాయి.
ఇప్పుడు సినిమా పేజ్ విశ్వవసు విజయాల ఉషస్సు అగ్రతరల రాశి ఫలాలు బహుబాగు. ఇదైతే కొందరు హీరో రాశుల గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
ఇప్పుడు బిజినెస్ పేజ్ కొందాం వాడేద్దాం పక్కన పెడదాం. ఇదైతే ఇప్పుడు మనకైతే ఉగాది ఇంకా రంజాన్ ఫెస్టివల్ అయితే రెండు ఫెస్టివల్ అయితే ఉన్నాయి కదా ఈరోజు, మళ్ళీ రేపైతే రంజాన్. ఇప్పుడైతే వాటి సేల్స్ గురించి అయితే ఇచ్చారు, అంటే డ్రెస్ సేల్స్.
ఎక్స్ ఎక్స్ఏఐ చేతికి ఎక్స్ రెండు ఎలాన్ మస్క్ సంస్థలే ముప్పై మూడు బిలియన్ డాలర్లకు విక్రయం. అయితే ఇప్పుడు అంటే ఇప్పుడు ఎక్స్ఏఐ అలాగే ఇప్పుడు ఎక్స్ ఏఐతోనైతే ఇప్పుడు మొత్తంగా అయితే డెవలప్మెంట్స్ అయితే చేస్తాము మా టెస్లా కంపెనీలో. ఇప్పుడు వాటిలో ఈ కార్స్లలో అయితే మొత్తంగా ఇంకా ఏఐతోనైతే ఇంకా చాలా ఫ్యూచర్స్ని తయారు చేస్తాం అని అయితే ఎలాన్ మస్క్ గారు అయితే అంటున్నారు. ఈ రెండైతే ఎలాన్ మస్క్ గారి కంపెనీలే అంట.
వెయ్యి ఐదు వందల కోట్ల గంటల ఎదురుచూపులు. రెండు వేల ఇరవై నాలుగులో కస్టమర్ సర్వీస్లో ఎడతెగని నిరక్ష నిరీక్షణ. విదేశీ వినియోగదారుల దుస్థిరపై దుస్థితపై సర్వీ service now customer experience ఎక్స్ప experience నివేదిక.
experience
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో IT వృద్ధి ఆరు నుంచి ఎనిమిది శాతమే. ఇదైతే two thousand twenty five twenty six financial ఇయర్లో అయితే జీడిపి వృద్ధి అనేది అయితే ఇంకా సిక్స్ పర్సెంటేజ్ నుంచి ఎయిట్ పర్సెంటేజ్ దాకా పెరిగే అవకాశం అయితే ఉంది అని అయితే ఇచ్చారు.
ఇప్పుడు ప్రతిభా పేజ్ భారత భూభాగాలపై పార్లమెంట్ they తుది నిర్ణయం. అయితే ఇప్పుడు ఏమైతే ల్యాండ్స్ అయితే అంటే ల్యాండ్స్ లేదా ప్లాట్స్ అయితే ఉన్నాయో ఇప్పుడు మన భారత్లో, అంటే అప్పుడు ఫ్రీడమ్ వచ్చినప్పుడు ఇప్పుడు అవన్నీ అయితే ఇప్పుడు పార్లమెంట్లో అయితే ఏది ఫస్ట్ వచ్చింది ఆ తర్వాత ఏది వచ్చింది ఇలా అయితే మొత్తంగా అయితే స్ప్రెడ్ అయితే చేసేస్తున్నారంటే ఇచ్చారు అందరికి.
ప్రతిభ పేజ్ ఆర్థిక దృఢత్వానికి ఆధారాలు. ఇదైతే ఫైనాన్షియల్ పర్పస్లో అయితే డెవలప్మెంట్ కోసం యూజ్ చేసాం మనీస్ అయితే ఎందుకు యూజ్ చేసామైతే కొన్ని ప్రాజెక్ట్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. సంకోచ వాక్యచాలతో చలించే రైతు మిత్ర.
ఇదైతే కొన్ని ఎగ్జామ్ అంటే కొన్ని క్వశ్చన్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
శోధకుడు లేకున్నా ఎదురుగా ఏమున్నా? ట్రాఫిక్ లోను డ్రైవర్ రహిత కార్లు పరుగె పరిగెత్తేలా. అయితే దేని గురించి అంటే ఇప్పుడు కొన్ని కొత్త కార్స్ అయితే రెడీ అయితే చేశారు. ఈ కార్స్లలో అయితే ఏమవుతుందంటే ఇప్పుడైతే ఏ డ్రైవర్ లేకుండా ట్రాఫిక్ లో అదైతే ఆగిపోతుంది. అంత డేంజరస్ కార్లు అయితే తయారు చేశారు.
ప్రజాస్వామ్య ప్రక్రియపై కేంద్రానికి చిన్న చూపు, ఇదైతే ప్రియాంక గాంధీ గారు అయితే అంటున్నారు.
ఈనాడు
ముఖ్యాంశాలు ఇంత ఈనాడు ముఖ్యాంశాలు ఇంతవరకే.
And also
Indian news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.